హాయ్ అండి, నమస్తే అండి అందరికీ. ఈరోజు మన కిచెన్లోని బూడిద గుమ్మడికాయ వడియాల పులుసు చూద్దామండి. ఈ బూడిద గుమ్మడికాయ వడియాలు ఒక 15 నుంచి 20 వరకు తీసుకోవాలి. అలాగే 4 పచ్చిమిరపకాయలు, అల్లము వెల్లుల్లి చితగొట్టుకోవాలి, కొంచెం కరివేపాకు, ఒక 2 మీడియం సైజు ఉల్లిపాయలు సన్నగా తరుక్కోవాలి. అలాగే 8 నుంచి 10 బెండకాయలు 2 అంగుళాల ముక్కలుగా కట్ చేసుకొని, పెద్ద నిమ్మకాయ సైజు అంత చింతపండు, ఒక టమాటా పండు శుభ్రంగా కడిగి నీళ్లు పోసి నానబెట్టుకోవాలి. ముందు ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోని 3 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. దీనికి వడియాలు వేయించుకునేటప్పుడు ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది, పీల్చేస్తామట ఆయిల్ అంతా. అప్పుడు ఈ వడియాలు అందులో వేసుకొని 10, 12, 15 వరకు ఈ వడియాలు తీసుకొని అందులో వేసుకొని చక్కగా వేయించుకోవాలండి. మంట లోలో పెట్టుకొని దోరగా వేయించుకొని తీసి ప్లేట్లో పెట్టుకోవాలి. ఇవి మనకి కావాలంటే ముక్కలు చేసుకొని కూడా వేసుకోవచ్చండి, లేకపోతే ఫుల్గా కూడా వేసుకోవచ్చు. కూరకైతే ముక్కలు చేసుకోవాలి, పులుసు కూరకైతే కొంచెం ఫుల్గా వేసుకోవచ్చు. మళ్ళీ ఆ ఆయిల్ అంతా పీల్చేస్తే ఇంకొక హాఫ్ స్పూన్, ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని పావు స్పూన్ మెంతులు, పావు స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ ఆవాలు వేసి ఒకసారి మెంతులు ఎర్రబడిన దాకా వేయించుకోవాలి. వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్నాం కదండి, 4 పచ్చిమిరపకాయలు, ఒక 2 ఇంచుల అల్లం ముక్క, కొంచెం వెల్లుల్లి దంచుకొని వేసుకొని, అలాగే కొద్ది కరివేపాకు వేసి ఈ తాలింపు ఒకసారి చక్కగా వేగాలండి. వేగిన తర్వాత మనం బెండకాయలు కట్ చేసుకున్న బెండకాయ ముక్కలు ఉన్నాయి కదండి, అవి ఉల్లిపాయలు. ఈ ఉల్లిపాయలు ఫస్ట్ ఉల్లిపాయలు వేయించుకోండి. ఇది సన్నగా తరుక్కోవాలన్నమాట. సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు చక్కగా నూనెలోని మరీ గోల్డెన్ బ్రౌన్ వచ్చినంత వరకు వేయించక్కర్లేదు, కొంచెం సాఫ్ట్ అవుతే సరిపోతాయండి. ఆ మిగతావి మనం బెండకాయలతో పాటు వేయించుకుంటే మొత్తం అన్నీ కలిపి బాగా వేగుతాయి. చూసారా, ఇక్కడ వేగిపోయి కదా ఉల్లిపాయలు. ఇప్పుడు 2 అంగుళాలు సైజు ముక్కలుగా కట్ చేసుకుని బెండకాయ ముక్కలు వేసుకొని మనం ఈ బెండకాయ ముక్కలతో పాటు ఉల్లి తరుగు బాగా వేయించుకోవాలన్నమాట. ఇలాగా ముందు మొత్తం గోల్డెన్ కలర్ వరకు ఉల్లిపాయలు ఇక్కడే వేయించేస్తే బెండకాయలు వేగేటప్పటికి ఉల్లిపాయలు మాడిపోతాయి. అందుకు సగం వేగిన తర్వాత బెండకాయ ముక్కలు వేసుకొని వేయించుకుంటే ఉల్లిపాయలు కూడా చక్కగా ఉంటాయి. మనకి రుచికి సరిపడగా ఉప్పు, పావు స్పూన్ పసుపు, అర స్పూన్ కారము. ఈ లాస్ట్లోని వేసింది సాంబార్ పొడి అండి. పులుసుకి ఇంకా ధనియాల పొడి, జీలకర్ర పొడి కాకుండా సాంబార్ పొడి ఒక అర స్పూన్కి కొంచెం, అర స్పూను కన్నా కొంచెం ఎక్కువ వేసుకోండి. ఈ మాత్రం పులుసుకైతే అర స్పూన్ సరిపోద్ది. ఇలా వేసుకున్న తర్వాత చక్కగా వేగిపోయి చూసారు కదా, ఇలా వేగిన తర్వాత అప్పుడు మనం టమాటాను చింతపండు నానబెట్టుకున్నాం కదా, దాని నుంచి పులుసు పిండుకొని వేసుకోవాలండి. ఇది ఎంత వేసుకోవాలి అంటే మనకి కన్సిస్టెన్సీ చూసుకోవాలి. మీకు చిక్కగా కూర కావాలి అనుకుంటే పులుసు తక్కువ వేసుకోవాలి, లేదు కొంచెం లూజ్గా పలుచగా ఉంటే ఇష్టం అనుకుంటే కొంచెం ఎక్కువ పులుసు పిండి వేసుకోవాలండి. ఇలా చింతపండు టమాటాలు వండి జ్యూస్ పులుసు తీసి పిండి వేసుకొని ఇవి వేయించి పెట్టుకున్న వడియాలు కూడా అందులో వేసి పులుసుని చక్కగా కలుపుకొని ఉప్పు అది చూసుకోండి, అడ్జస్ట్ చేసుకోండి సరిపోయింది లేని. మూత పెట్టి మంట మీడియం టు సిమ్లో పెట్టేస్తే 7-8 నిమిషాలు ఉడికేసరికి మరిగేసరికి పులుసు మరిగేసరికి సరిపోద్దండి. మీకు ఇష్టమైతే ఈ స్టేజ్లోనే ఒక చిన్న బెల్లం ముక్క కానీ ఒక పావు స్పూన్ పంచదార కానీ వేసుకోండి. మా ఇంట్లో బెల్లం కానీ పంచదార కానీ వేస్తే తినరు, అందుకే నేను వేయలేదు. ఇలా గుమ్మడి వడియమున బెండకాయ ముక్క వేగి ఉడికిపోయిందో లేదో చూసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని కొత్తిమీర జల్లి స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఇంకా గుమగుమలు ఆడిపోద్దండి ఇంట్లోని. సూపర్గా ఉండే ఈ గుమ్మడి వడియాల పులుసు ఇలా తయారు చేసుకొని వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే మహా అద్భుతంగా ఉంటుందండి. చూసారు కదా వీడియో, మీకు ఎలా అనిపించిందండి? నచ్చిందా? నచ్చితే ఒక్క లైక్ చేయండి. ఈ వడియాలు ఎలా పెట్టాలి అన్నది లింకు వీడియో ఎండింగ్లో కానీ డిస్క్రిప్షన్ బాక్స్లో కానీ ఇస్తాను, వీలైతే చూడండి. Thank you for watching. Bye అండి.